పీలేరు ఆర్టీసీ డిపో పరిధిలోని ఉద్యోగ, కార్మికుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, పీలేరు నియోజకవర్గ MLA నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు. అన్నమయ్య జిల్లా పీలేరు ఆర్టీసీ డిపోలో ఎన్ఎంయు నూతన గౌరవ అధ్యక్షులుగా ఎన్నికైన యల్లెల రెడ్డప్పరెడ్డి యూనియన్ నాయకులు ఎమ్మెల్యే నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఎమ్మెల్యేను శాలువాలు, పూలమాలలతో సత్కరించారు.
ఏదో మభ్యపెట్టి ఊరికి అనవసరంగా గవర్నమెంట్తో కలిపిన దానివల్ల కొంచెం మీ ఐడెంటిటీ పోయింది, గౌరవం పోయింది. ఇప్పుడు ఏదో ఒక మనం అనకూడదు కానీ గవర్నమెంట్లో ఎప్పుడైతే మనము కార్పొరేషన్లో సపరేట్గా ఉంటే దాని గౌరవం వేరే, గవర్నమెంట్లో ఎంప్లాయీస్ చేస్తే దాని గౌరవం వేరే. అప్పుడు మీకు ఒక ఇండివిజువాలిటీ ఉంది. మీరు ఏం చెప్తే అది ముఖ్యమంత్రులు కానీ మీటింగులు పెట్టి మీ డిమాండ్స్ అన్ని నెరవేరుస్తూ ఉన్నారు. ఏ అది కాంగ్రెస్ ఉండొచ్చు, తెలుగుదేశం ఉండొచ్చు, ఏ జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఎప్పుడైతే మీరు ఎందుకో అప్పుడు ఏమారి ఆయన ట్రాప్లో పడి ఈ గవర్నమెంట్లో కలిపినారో అప్పుడు పాలాభిషేకాల వరకు బాగానే జరిగింది. కానీ కార్యక్రమం నుంచి మీకు కష్టాలు మొదలయ్యాయి. ఇష్టం లేని పెళ్లి చేసుకుంటే ఎట్లనో సంసారం అట్లా అయిపోయింది మా పరిస్థితి. ఒక విలువ లేదు, ఒక బాధ్యత లేదు. ఆఫీసర్లు మిమ్మల్ని డామినేట్ చేసే స్థాయికి వచ్చేసారు. మీరు ముందు డామినేట్ చేస్తా ఉన్నారు. మీరు చెప్తా ఉన్నారు ముందు ఏది డిపో మేనేజర్లకు కానీ ఆర్ఎంలకు కానీ ఉద్యోగాలు ట్రాన్స్ఫర్లు కానీ మీ ద్వారా జరిగేది. నాకు తెలుసు, బాగా గుర్తు. యూనియన్ల ద్వారా మీది కానీ electricity department powerful union. Electricity department ఒక లైన్ మ్యాన్ మాట్లాడినా కూడా ఎమ్మెల్యే చెప్తే కాకపోవచ్చు కానీ ఆ యూనియన్లో చెప్తే జరిగేది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఆ విధంగా ఉంది. మీరు కూడా అంత ఇండివిజువల్ ఉంది. ఆంజనేయ రెడ్డి నాకు తెలిసి చెప్పినాడు, మీరు తొందరపడి తొందర వద్దంటే కూడా మీరు ఇట్లా. ఆయన ఆర్టీసీ ఎండీ ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి ఏదో కొన్ని నెలలు ఆయనకేం ఇష్టం లేక, ఏది ఆంజనేయ రెడ్డి ఐపీఎస్ ఆఫీసరు, ఆయనకి ఇష్టం లేక కలిపేది. అప్పుడు ఏదో కమిటీ కూడా వేసినారు, ఏదో ఆంజనేయ రెడ్డి కమిటీ వేసి ఆయన ఇంకా రాయమంటే అనుకూలంగా ఇంకా తప్పక మీరు అడిగినారు, ముఖ్యమంత్రి చెప్పినారు కాబట్టి మిమ్మల్ని అట్లా కలపడం జరిగింది. దానివల్ల చాలా ఇబ్బందులు వచ్చినాయి. ఇప్పుడు ఇంకా బయట వచ్చేది అంత కష్టమే, ఒకసారి పెళ్లి అయిపోయింది కాబట్టి ఇంకా కష్టమే. ఇంకా బయట వచ్చేది మన పెళ్లి అయిపోయింది కాబట్టి ఇంకా తప్పదు, సంసారం ఇష్టం ఉన్నా లేకపోయినా చేయాల్సి వస్తుంది. అప్పుడు మీకు ఇంకా అంత ఈజీ కాదనుకుంటా. మిమ్మల్ని ఇంకా ఏ ప్రభుత్వం ఉన్నా మేము బయట వేసి మళ్ళీ మేము గవర్నమెంట్కి సంబంధం లేకుండా కార్పొరేషన్ చేస్తారని అయితే నేనైతే నమ్మను. ఇదే వాస్తవం మాట్లాడుకోవాలి మనం. అయితే ఇష్టం లేని సంసారమైనా తప్పదు, అయితే ఎన్ని నెలలైనా చేయాల్సిందేనేమో నాకు తెలిసినంత వరకు అది.